జై జగన్నాథ్ అందరికీ. ఈరోజు మేము బోడుప్పల్ వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాం అంటే వీడియో మిడిల్లో చెప్తాం, కొంచెం సస్పెన్స్ ఉండాలి కదా. అయితే ఇక్కడ నుంచి మేము లంగర్హౌస్ నుంచి వెళ్తున్నాం కాబట్టి రెండు రూట్స్ ఉన్నాయి. ఒకటి సికింద్రాబాద్ నుంచి వెళ్ళొచ్చు, ఇంకొకటి సుల్తాన్ బజార్, అంబర్పేట్, రామంతపూర్ అట్లా వెళ్ళొచ్చు. మేము ఈ రూట్ నుంచి వెళ్తున్నాం. ఎవరెవరు వెళ్తున్నాం అంటే నేను మా ఫ్రెండ్ వెళ్తున్నాం, మందీప్. మందీప్ మామ, ఈయన నేనే వెళ్తున్నాం. ఎట్లా వెళ్తామంటే తెలుసు, మా కారు ఉంది, అదే కార్లో పోతాం. చూపిస్తాం మా కారు కిందికి వెళ్ళిన తర్వాత. ఇదే మా కారు తెలుసుగా, మేము ఎప్పుడు ఎటు వెళ్ళాలన్నా కార్నే ప్రిఫర్ చేస్తాం. స్టార్ట్ అవుతాం ఇంక, ఇక లేట్ అయిపోతుంది ఇప్పటికే. స్టార్ట్ అయిపోయినాం. తెలుసుగా మా గల్లీ గల్లీ అట్లా వెళ్ళే దారులు ఇట్లా కనిపిస్తాయి మంచి మంచి, చూపిస్తాం మీకు కూడా. ఇది జియాగూడ రూట్, జియాగూడ మేకల మార్కెట్ అట. ఎంత రష్ ఉందో చూడండి. నాకు తెలిసి తిరుపతి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఇంత రష్ ఉండదు కావచ్చు. ఎంత ఎగబడతారు మటన్ కోసం. అక్కడ చూడండి మణికర్ణిక బావి ఉంటుంది, ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇది చుడి బజార్ రూట్లో ఉంది. మీరు కూడా చదువుకోండి ఒకసారి ఏమో హిస్టరీ. ఉప్పల్ వరకు వచ్చేసినాం. దానికి ఒక్కటి బోర్డు అని ఆడ్ చేస్తే అయిపోతుంది. బోడుప్పల్కి వచ్చేసినట్టే. మీకు విషయం చెప్పాలంటే ఎవరైనా మేకప్ వేసుకునే వాళ్ళు వచ్చేది ఉంటే ఉప్పల్కి రండి. ఫేస్కే కాకుండా బాడీ మొత్తం వేసుకోవచ్చు, అట్లా ఉంటుంది ఇక్కడ డస్ట్. ఇది ఒకటి మాత్రం మంచిగా ఉంటుంది ఉప్పల్. నేను చెప్పిన టెంపుల్ ఇదే, శ్రీ మాతా నిమిషాంబికా దేవి ఆలయం. వచ్చేసినాం బోడుప్పల్కి. చాలానే రష్ ఉన్నట్టుంది, సండే కదా ఈరోజు, అందుకే కావచ్చు.
బండి సైడ్లో పార్కింగ్ చేసుకుంటాం.
మా కార్ పార్క్ చేసినాం. ఇయ్యో ఇయ్యా నేను హెల్ప్ చేసింది మాకు. చలో వచ్చేసినాం ఇప్పుడే, బాగానే మంది ఉన్నారు.
చూడండి ఎంతమంది ఉన్నారు. అయితే ఇక్కడ స్పెషాలిటీ ఏంటిదట అంటే 16 ప్రదక్షిణాలు చేస్తే మనం అనుకునే 21 డేస్ లోపు పూర్తయిపోతుందంట. మేము కూడా చేస్తాం. ఇగో ఇదే టెంపుల్. ప్రదక్షిణ చేయాలి మేము కూడా. ఇక్కడ కాలు కడుక్కొని ఇది ఎంట్రన్స్ అంటే ఇక్కడ నుంచి వెళ్ళాలి లోపలికి. మేము కూడా ప్రదక్షిణ స్టార్ట్ చేసినాం. బయట నుంచి చేయనట్టు బాయ్స్ అందరు. ఇక్కడ మిగతా టెంపుల్ కూడా ఉన్నాయి. టెంపుల్లో గణేశుడు, రాముల వారు,
గంటలు వెచ్చించి మనం ఇక్కడికి వచ్చినాం అమ్మని చూడడానికి. మీరు అమ్మని చూసారు, కొబ్బరికాయ ఎడమైందో, చెప్పులు ఎడమైందో, సెల్ ఫోన్ ఎడమైందో, అవన్నీ పక్కన పెట్టుర్రి.
హనుమాన్.
అమ్మని చూసుకుంటే.
ఇప్పుడే దర్శనం కంప్లీట్ అయింది. మీరు రావాలనుకుంటే మాత్రం సండే రోజు మాత్రం రాకండి. వస్తే ఎర్లీ మార్నింగే రావాలి. మిగతా రోజులల్లా కొంచెం రష్ తక్కువ ఉంటుంది కావచ్చు. మళ్ళీ ప్రదక్షిణ చేయాలనుకుంటే 6 to 9 మాత్రమేనట. ఇక ఈరోజు సండే కాబట్టి కొంచెం సేపు ఎక్కువసేపు ఉంచారు. మళ్ళీ ఆఫ్టర్నూన్ 2 to 5 అంట.
మళ్ళీ 2 తర్వాత.
అంటే 108 ప్రదక్షిణలు చేసే వాళ్ళకి అట్లుంటుందట. మేము 16 చేసినాం, మంచిగా అనిపించింది మాకైతే. మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయిపోయినాం. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ట్యాంక్ బండ్ మీద నుంచి వెళ్తాం. అట్లనే వెళ్దామా లేకపోతే వేరే రూటా?
అట్లనే వెళ్దాం. ఏ లేదా, ట్యాంక్ బండ్ నుంచి వెళ్దాం.
పునర్దర్శన ప్రాప్తిరస్తు. ధన్యవాదము. మేము టిఫిన్ చేయకుండానే వచ్చినాం కాబట్టి ఈ హోటల్లో టిఫిన్ చేసి రిటర్న్ అయిపోతాం మళ్ళీ. మన అందరు బాబాయ్ హోటల్. ఒకసారి రేట్లు చూడండి మీరు, చాలా బాగున్నాయి కదా. దేవుని కూడా పెట్టారు టిఫిన్. మేము గీ ఉప్మా దోశ చెప్పినాము. దాని బిల్లు చూడండి ఎంత అయిందో. ఇంటికాడ చేసుకుని తింటే 20 రూపాయలలో అయిపోతుంది. వీటికి వస్తే 160 రూపాయలు అయింది. కానీ నీట్గా ఉంది చాలా. చూడండి ఏముందో, ఏంటి బాబా ఏం కావాలి, మంచిగా ఉంది కదా. వచ్చేసింది ఆర్డర్ మాకు. ఎక్కడైనా దోశల సన్నబుక్కు చూసినా కానీ ఫస్ట్ టైం చూస్తున్నాం. దొడ్డుక్కు ఉన్నది ఇది. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. బాబాయ్ హోటల్ అంటే బాబాయ్ హోటల్ లాగానే ఉంది. ఏంటి బాబాయ్ సంగతులు? ఈ ప్రింటింగ్ చూడండి. టిఫిన్ తిన్నాక చాయ్ ఖచ్చితంగా తాగాలి, అది అలవాటు కాబట్టి తీసుకున్నాము. ఇక్కడ ఒక్కటి 20 రూపాయలు, కానీ పర్లేదు బాగానే ఉంది. వచ్చేసింది మా టీ. చలో తీసుకో మామ. ఇది చదవండి ఒకసారి. 80 ఏళ్ళు గడిచినా బాబాయ్ ఇడ్లీ రుచి మాత్రం తగ్గలేదు.
బాబాయ్ బాబాయ్ అంటున్నాం కదా, ఎవరో కదా బాబాయ్, అయ్యో ఈయననే బాబాయ్. ఎంత కాన్సన్ట్రేషన్ చేస్తుంది చూడండి ఫోన్ పైన, ఆఫీస్ వర్క్ చేస్తుంది కావచ్చు. Thank you బాబాయ్, పైసలు ఎక్కువ తీసుకున్న టిఫిన్ అయితే మంచిగా పెట్టినావు. మీరు కూడా బాబాయ్కి thank you చెప్పండి అందరు. కార్లో పెట్రోల్ అయిపోతే పెట్రోల్ పోపిస్తున్నాం. మా కారుకి రెండే టైర్స్ ఉంటాయి. చూడండి, 3 రూపాయలకు 100 కిలోలు అటు ఉల్లిగడ్డలు. మీరు కూడా తీసుకోండి. వెళ్ళేటప్పుడు ఈ రూట్ నుంచి వెళ్తున్నాం. ఇగో మేమున్నది హైదరాబాద్లోనే టాప్ రోడ్ ఇది. ఇంతకంటే హైయెస్ట్ టాప్ రోడ్ ఏది లేదు. ఆ బిల్డింగ్ సెక్రటరేట్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ నుంచి చూస్తే సగం హైదరాబాద్ కనిపిస్తుంది చూడండి. అంబేద్కర్ అది. అయ్యో అదిగో ట్యాంక్ బండ్. మేము ఇలా కనిపిస్తామా చూస్తామా? మొత్తం జూమ్ చేసి చూస్తాం, మేము కనబడతామా? కానీ ఛాన్స్ లేనట్టు. అదిగో అది బిర్లా మందిర్, అక్కడ కూడా పోతాం నెక్స్ట్. హైదరాబాద్లో ఉన్న ట్రాఫిక్ మొత్తం ఇక్కడనే ఉన్నట్టున్నది. ఈ చేయి బొమ్మ చూస్తే చాలు ఇక మా రూమ్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువ ఏమి ఉండదు ఇంకా ఈ రూట్లో. అలా మొత్తం ఒక సర్కిల్ తిరిగి తిరిగి మా ప్యాలెస్కి వచ్చేసినాం. మీకు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నా. ఏంటిదంటే అక్కడ లోపల ఉన్న విగ్రహంని కూడా చూపించాలనుకున్నా, కానీ చూపిస్తే మీకు టెంపుల్కి వెళ్ళి చూడాలన్న ఇంట్రెస్ట్ పోతుంది అని చెప్పేసి చూపించలేదు. ఖచ్చితంగా మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి, మంచిగా ఉంది టెంపుల్. ఇక్కడితో వీడియో సమాప్తం. జై జగన్నాథ్.